వరలక్ష్మీదేవి వ్రతం రోజు తొమ్మిది నైవేద్యాలు ఎందుకు పెడతామో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవి యొక్క రూపాలు ఎనిమిది. ఇవే అష్టలక్ష్ములు. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి. వీటికి తోడు తొమ్మిదవది వరలక్ష్మి స్వరూపం. ఇది సమస్త లక్ష్మీ రూపాలకు అధిపతి అనే నమ్మకం. తొమ్మిది నైవేద్యాలు అష్టలక్ష్ములకు ఒక్కొక్క నైవేద్యంగా పెడతాం. ఒకటి ప్రధాన లక్ష్మికి అంటే వరలక్ష్మి. ఇది భక్తి భావంతో సమర్పణగా అమ్మవారికి మన అంకిత భావాన్ని చూపించడానికి గృహశాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతాన భాగ్యం, విజయం మొదలైనవి కోరుతూ అమ్మవారిని ప్రసన్నం చేసేందుకు ఈ నైవేద్యాలు ప్రత్యేకంగా ఉంచుతారు. తొమ్మిది అంటే నవరత్నాలు అనే భావన కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. తొమ్మిది రత్నాలు సమృద్ధికి ప్రతీకలు కావడం వల్ల తొమ్మిది నైవేద్యాల ద్వారా ఆ సమృద్ధిని ప్రార్థించటం అనే నమ్మకం కొనసాగుతుంది.